హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది మారుతి ఎర్టిగా కార్ కావాలని చెప్పి చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు మనకి ఇన్స్టాగ్రామ్లో. సో ఈరోజు అయితే మారుతి ఎర్టిగా వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. That too a automatic transmission vehicle ఇది. అండ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు సెకండ్ హ్యాండ్ కార్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇదే వెహికల్ కాకపోయినా తక్కువ బడ్జెట్లో అయినా సరే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే రీసెంట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత కార్ ఓనర్ నెంబర్ కూడా అక్కడ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకోండి. అట్లనే లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క కార్ యొక్క నెంబర్ ప్లేట్ అయితే విజిబుల్గా ఉంటుంది. సో వీలైనంత వరకు షోరూమ్ ట్రాక్ తీసుకోండి. షోరూమ్ ట్రాక్ అండ్ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీకు జెన్యున్గా అనిపిస్తే తర్వాత అప్పుడు లొకేషన్కి వెళ్ళండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటేనే, సీరియస్ బయ్యర్స్ ఉంటేనే ఈ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క వెహికల్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ప్రతి ఒక్క వెహికల్కి అయితే ఫైనాన్స్ కూడా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళండి. అండ్ మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. సో అన్ని రకాలుగా మీకు నచ్చినట్లయితేనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అట్లనే వీలైనంత వరకు వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి ఎర్టిగా ZXi smart hybrid engine, 1.5 litre engine ఇది. Automatic transmission and petrol engine vehicle ఇది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 2020 manufacturing, 2021 registration vehicle ఇది. వెహికల్ చూడండి, మీరు అవుట్లుక్ చూడండి, బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. ఇప్పటి వరకు కేవలం 87,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండ్ సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ చేయబడిన వెహికల్ ఇది. ఇది ZXi అన్నమాట. ఇది టాప్ ఎండ్ వేరియంట్. 4 అలాయ్ వీల్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. అండ్ వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలో అవుట్లుక్ నేను వీడియోలో చూపిస్తున్నా. ఇక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకు వీడియోలో కనిపించట్లేదు. మేబీ మీ దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు చిన్న చిన్న ఇన్విజిబుల్ స్క్రాచెస్ ఉండొచ్చు. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల మనకి కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ ఉన్నది and auto climate control AC ఉంటుంది. అండ్ సీట్ కవర్లు చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి, మీరు వీడియోలో చూసుకోవచ్చు. అండ్ సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 9,90,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు. సో నేను చెప్పిన ప్రైస్ ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి, ఫర్దర్గా ప్రైస్ అయితే డిస్కస్ చేయండి. మీకు నంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా ఉన్నది. అవసరమైతే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. సో వీలైనంత వరకు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day.